Friends, welcome back to Subha's kitchen. ఈరోజు ఒక మంచి lunchbox recipe అయితే చేశానండి నేను. అదేనండి jeera rice చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను చేసిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో సింపుల్గా అయిపోద్ది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేయాలంటే ప్రాసెస్ అయితే చూసేయాలి కదా. సో మనం ఇప్పుడు ఈ jeera rice ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇది లంచ్ బాక్స్లోకి చాలా చాలా బాగుంటుంది, పైగా హెల్దీ రెసిపీ కూడా. సో డెఫినెట్గా ట్రై చేయవలసిన రెసిపీ. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను jeera rice కోసం ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యితో చేస్తున్నాను నేను, కావాలంటే మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత స్పైసీనెస్ కోసం నేను చిన్న దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, 2 లవంగాలు వేస్తున్నాను. ఇవి ఆప్షనల్, పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను 2 లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క, ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాము. నేను కావాలని వేసుకున్నాను, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఒక 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చీల్చుకుని వేసుకున్నాను. ఇవి కొంచెం ఆగనిద్దాము. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్ర, 2 స్పూన్స్ జీలకర్ర వేసుకున్నాను నేను. ఇవి కూడా మనకి కొంచెం బాగా యాగాలి. చూడండి, మనకి ఇలా వేగిన తర్వాత వాటర్ వేసుకుందాము. నేను మనకి బిర్యానీ ప్రాసెస్ ఉంటుంది కదా, సేమ్ అలా ప్రాసెస్ చేస్తున్నాను నేను. కావాలంటే మీరు అన్నము ముందే ఉడికించేసుకుని ఇలాగా ఇవి వేగిన తర్వాత డైరెక్ట్గా కలిపేసుకున్నా పర్వాలేదు. సో బిర్యానీ టైప్లో ఇలా jeera rice చేసినా పర్వాలేదు, ఓకేనా. మనకి ఇవి బాగా వేగిన తర్వాత నేను బియ్యం తగ్గట్టు వాటర్ వేసుకుంటున్నాను. అంటే నేను ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నాను. లేదంటే మీరు ఫస్ట్ ఇలా చేసిన తర్వాత బియ్యం వేసేసుకుని తర్వాత హాట్ వాటర్ వేసుకున్నా పర్వాలేదు. jeera rice ఒక 4-5 రకాలుగా చేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్. ఇంకో ప్రాసెస్ ఏంటంటే మనం ఇవన్నీ వేపుకున్న తర్వాత బియ్యం వేసేసుకుని బియ్యం కలిపేసుకున్న తర్వాత హాట్ వాటర్ వేసుకోవచ్చు, అదొక పద్ధతి. ఇంకో పద్ధతి వచ్చేసి మనకి డైరెక్ట్గా మనం అన్నం ఉడికించేసుకుని ఈ పోపులు వేగిన తర్వాత డైరెక్ట్ అన్నం కూడా కలిపేసుకోవచ్చు. ఏ పద్ధతిలో చేసుకోవచ్చు jeera rice. సో నేను ఫస్ట్ ఈ పద్ధతి చేస్తున్నాను. ఇప్పుడు మనకి వాటర్ అనేది కొంచెం మరగాలి.
ఇందులోనే మనము ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. రైస్ తగ్గట్టు ఉప్పు వేసేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు మనకి వాటర్ అనేది బాగా మరగాలి. మనకు వాటర్ మరిగేలోపు బియ్యాన్ని కడిగేసి పెట్టుకుందాము. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, అంటే 1.5 గ్లాసు వాటర్ వేసాను కదా, సో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఇవి ఇప్పుడు ఒక 2-3 సార్లు వాష్ చేసి రెడీగా పెట్టుకుందాము. చూడండి, మనకు వాటర్ అనేది బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. ఇక్కడ నేను నార్మల్ రైస్ యూజ్ చేస్తున్నాను, కావాలంటే మీరు బాస్మతి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది బాస్మతి రైస్తో అయితే. నేను మొత్తం బియ్యం అన్నీ వేసేసుకుంటాను. ఇలా మొత్తం బియ్యం అన్నీ వేసేసుకుని రైస్ అంతా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 30 నిమిషాలు అలా వదిలేసామంటే మనకి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకుందాము. మనకి ఎంతో టేస్టీగా ఉండే jeera rice అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి jeera rice రెడీ అయిపోయింది. దీని మీద కొంచెం కొత్తిమీర అయితే జల్లుకుందాము. కొత్తిమీర జల్లుకుని ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకుందాం. చూడండి, ఫైనల్లీ మనకి jeera rice అయితే రెడీ అయిపోయింది. చూసారా పలుకు ఎలా మనకి బియ్యం బియ్యంలాగానే ఉంది, ఎంత మెత్తగా ఉడికిందో చూసారా. ఇట్లా ఉడికించుకుంటేనే చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఫైనల్లీ మనకి jeera rice అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇలా ఉడికితేనే మనకి చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఎంతో టేస్టీగా ఉండే jeera rice అయితే రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్ అయితే చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.